శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. 12 రాశులతో పోల్చుకుంటే మొట్టమొదటి రాశి అయిన మేషరాశి జాతకులు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఇలా ఎందుకు అని అంటే గనుక వీరికి ఇప్పుడు ప్రస్తుతం పుణ్యఫలం అనేది పొందబోతూ ఉన్నారు. గోచారంలో గ్రహస్థితులు అనేవి వీరికి ఎంతో అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి ఇంటి చుట్టూ కూడా 30 కోట్ల దేవతలు సంచారం అనేది చేస్తూ ఉన్నారు. వారు మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ రాశి జాతకుల గృహంలో దేవతలకు నివాసమై ఉండబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు తమ జీవితంలో అదృష్టం అనేదే పట్టబోతూ ఉంది. ఆ దేవదేవతల యొక్క ఆశీర్వాదంతో వీరి జీవితం అనేది ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఆ దేవతల యొక్క ఆశీర్వాదం కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, వీరికి కలిసి వచ్చే అంశాలు ఏంటి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీళ్లకు అనుకూలత శుభయోగాలు అనేవి పొందుతారు అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా ఈ మేషరాశికే చెందినటువంటి వాళ్ళు. మేషరాశికి అధిపతి అంగారకుడు. ఇక మేషరాశి వ్యక్తులకు రాబోయేటటువంటి రోజులలో వీరి జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే దేవతల యొక్క అనుగ్రహం కారణంగా వీరి ఇంట్లో శుభాలు అనేవి పొందబోతూ ఉన్నారు. వీరికి మహాదేవతలందరూ కూడా రాజయోగాన్నే ప్రసాదించబోతూ ఉన్నారు. వీరి అంత అదృష్టవంతులు ఎవరూ లేరు అనే చెప్పాలి. ఈ సమయంలో వీరు ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకోబోతూ ఉన్నారు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ దేవదేవతల యొక్క ఆశీర్వాదంతో మీరు పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉంది. వీరికి ప్రస్తుతం అఖండ రాజయోగం అనేదే ప్రాప్తించబోతూ ఉంది. మీరు ఎంతో కాలం నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ వచ్చారు. అయితే ఆ ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయే సమయం అనేది ఆసన్నమైంది. వీరి యొక్క జీవితంలో ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ధనం ఇవన్నీ విషయాలలో కూడా శుభాలను వీరు పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు వీరి ఇంట్లో ప్రస్తుతం పాజిటివ్ ఎనర్జీ అనేది తిరగబోతూ ఉంది. వీరు తీసుకునే ప్రతి నిర్ణయాలు కూడా విజయాన్నే చేకూరుస్తాయి. ఈ రాశి వ్యక్తులకు ఆకస్మిక ధనయోగం అనేది ప్రాప్తించబోతూ ఉంది.
ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో వీరు ఎంతో ఎత్తుకు ఎదగబోతూ ఉన్నారు. ఆ దేవతల యొక్క బలంతో వీరికి ఉన్నటువంటి ఆటంకాలన్నిటినీ కూడా సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు ఇప్పుడు ఉన్నటువంటి సమయం ఎంతో అనుకూలంగా ఉండటం కారణంగా వీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఈ సమయంలో విజయవంతం అవ్వబోతూ ఉంది. ఆ నిర్ణయాలు అన్నీ కూడా వీళ్లకు ప్లస్ అవ్వబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సమయంలో వీరు తమ శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తూ ఉన్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యంగా మీకు వచ్చేటటువంటి రోజులలో వీరి జీవితం అనేది ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా ఆ వ్యవహారాలన్నిటినీ కూడా చేసుకోగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా ధైర్య సాహసాలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. మీరు ఏ పని చేసినా కూడా ఆ పనులను ధైర్యంతో పూర్తి చేసి అందులో సత్ఫలితాలు పొందుతారు. కార్యసిద్ధి అనేది ఈ సమయంలో వీళ్లకు విశేషంగా గోచరిస్తుంది. మీరు ప్రారంభించిన పనులు అన్నీ కూడా పట్టుదలతో విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా వీరికి ఎదుగుదల అనేది అద్భుతంగా ఉంటుంది. విందు వినోదాలలో మీరు పాల్గొంటారు. ఇంట్లో శుభ కార్యక్రమాలను మీరు నిర్వహిస్తారు. అందరి ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. ముఖ్యమైనటువంటి ప్రతి విషయంలో కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. మీ యొక్క సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించుకుంటారు. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ఈ రాశి వ్యక్తులు మీ యొక్క పరిసరాలను గమనిస్తూ సమయస్ఫూర్తితో సంభాషణ జరపాలి. సంభాషణ జరుపుతూ సమయస్ఫూర్తిగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరి మీద కూడా అనవసరంగా మాటలు అనకూడదు. మీరు మీ యొక్క పనులను చేసుకుంటూ వెళ్ళాలి. ఈ సమయంలో మీరు ఎవరి మీద కూడా నిందలు మోపకూడదు. ఎవరు మీకు అన్యాయం చేస్తున్నారు, ఎవరు మీకు సహాయం చేస్తున్నారు అనేటటువంటి లెక్కలు వేసుకోవాలి. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు మీరు ఎవరి సహాయం కూడా ఈ సమయంలో కోరకూడదు. మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో మీరు విజయాన్ని సాధిస్తాను అనేటటువంటి పట్టుదలతో ఆ పనులు చేయాలి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వ్యక్తులు నూతన వస్తువులను ఈ సమయంలో కొనుగోలు చేసుకుంటారు. ఆప్తుల నుండి వీరు శుభవార్తలను అందుకుంటారు. వృత్తిపరంగా వీరికి గొప్ప అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు మీ యొక్క ఉద్యోగ సంస్థలో మీరు ఏ పని చేసినా కూడా విజయవంతంగా పూర్తి అవుతుంది.
ఇంక్రిమెంట్ల ప్రస్తావన వస్తుంది. పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని పొందుకుంటారు. అలాగే ఇంక్రిమెంట్లు అందుకుంటారు. అదేవిధంగా మీ పనితీరులో అందరినీ ఆకట్టుకుంటారు, ప్రశంసలు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా మంచి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. పెట్టిన పెట్టుబడికి ప్రతి రూపాయికి రెట్టింపు లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. దేవతల యొక్క ఆశీర్వాదం కారణంగా వీరి వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లబోతూ ఉంది. మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులు ప్రస్తుతం ధార్మిక కార్యక్రమాలలో మీరు పాలు పంచుకుంటారు. మీరు సేవా కార్యక్రమాలలో హాజరవుతారు. ఈ రాశి వ్యక్తులు దైవానికి సంబంధించిన ఆలోచనలు బాగా పెరుగుతాయి. భక్తి భావన అనేది రెట్టింపు అవుతుంది. ధర్మంతో వీరు ప్రతి పని చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక అలాగే పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలంటే నిరుద్యోగులకు కూడా కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. కోరిన సంస్థలో ఉద్యోగం లభించవచ్చు కూడా. ఇక రాజకీయ రంగాల వాళ్లకు ఈ సమయంలో ఊహించని విధంగా పదవులు చేజిక్కించుకుంటారు. మీరు పడుతున్న కృషికి తగిన ప్రతి మంచి ఫలితం పొందుతారు. ఇక అలాగే వీరికి ప్రజలలో మంచి ఆకర్షణ అనేది పెరుగుతుంది. ప్రజలు వీరిని ఎక్కువగా ఇష్టపడబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వ్యక్తులకు కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అవి మీకు అనుకూలమైన తీర్పు వచ్చేటటువంటి విధంగా ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించినటువంటి వివాదాలు అన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. సోదరులతో కానీ, స్నేహితులతో కానీ, అలాగే మీ అక్క చెల్లెలు అన్న తమ్ములందరితో కూడా ఉండేటటువంటి గొడవలు తొలగిపోతాయి. మీ మధ్య మంచి సఖ్యత అనేది పెరుగుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో అంతా కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఏ పని చేయాలనుకున్నా కూడా విజయం అనేది పొందుతారు. వీరి యొక్క ఆలోచన విధానం అనేది కూడా ఇప్పుడు పెరగబోతూ ఉంది. ఇది ఏమైనా ఈ మేషరాశి వ్యక్తులకు మహాదేవు దేవతల యొక్క ఆశీర్వాదం కారణంగా వీరి లైఫ్ అనేది ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉంది. చూసారు కదా మేషరాశి వ్యక్తులు, మీ జీవితంలో ఆ దేవతల యొక్క ఆశీర్వాదం కారణంగా ఈ విధమైనటువంటి మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులు మీరు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అంటే కనుక ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేసి సూర్య భగవానుడికి మీరు అర్ఘ్యం సమర్పించండి. అదేవిధంగా సూర్యదేవుడి స్తోత్రాలు పఠించండి. ఇక వీలైతే బుధవారం రోజున వినాయకుడి మందిరానికి వెళ్ళి స్వామికి గరికను సమర్పించండి. అదేవిధంగా స్వామికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను స్వామికి వినాయకుడికి సమర్పించి ఆ నైవేద్యాలను ప్రజలకు పంచిపెట్టండి. ఇలా చేస్తే మీ కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. అదేవిధంగా మీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో విజయం అనేది సాధిస్తారు. చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు నేరుగా మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. Thank you for watching.